లండన్లో జరిగిన ఒక యథార్థ సంఘటన, అంటే నేను ఇప్పుడైతే లండన్ వెళ్తున్నానని కాదు, లండన్లో జరిగిన ఒక యథార్థ సంఘటన నన్ను ఆ, జాబ్ని పక్కన పెట్టేసి ఆ, ఈ ఉత్పత్తులు చేయడానికి ప్రోత్సహించింది. ఎలా అంటే మ్, మన నైన్టీన్ ఫార్టీ సెవెన్ కన్నా ముందే జరిగిన సంఘటన అనుకుంటా, అంతకన్నా ముందే అనుకుంటా, నాకు ఇయర్ గుర్తులేదు. ఏం జరుగుతుంది అని అంటే, ఆ, ఒక హాస్పిటల్, ఒక హాస్పిటల్లో ఒక ముగ్గురు, మ్, హాస్పిటల్లో అందరూ చూపించుకుంటారు డాక్టర్కి. తర్వాత ఒక ముగ్గురు పేషెంట్లను మాత్రం మీరు పక్కన కూర్చోండి, మిగతా వాళ్ళని చూసిన తర్వాత మీకు మాట్లాడతాను అంటాడు ఆ డాక్టర్. అన్న తర్వాత వాళ్ళందరూ వెళ్ళిపోతారు, ఈ ముగ్గురు అక్కడే కూర్చుంటారు. ఈ ముగ్గురిని ఏమంటాడు అని అంటే, మీరు కన్-, ఆ, మన హాస్పిటల్లో, ఆ, మీ-, మీరు ఇంకొక ఐదు నెలలే బతుకుతారు, ఎక్కువ బతకరు, మీరు ఎక్కువ రోజులు బతకడానికి అవకాశం లేదు. ఆ ఐదు నెలలే కూడా ఎందుకు బతుకుతారు అని అని అంటే, అన్-, అంటే మీకు క్యాన్సర్ ఉంది, ఆ క్యాన్సర్ అనేది ఏ స్టేజ్లో ఉందో కూడా నాకు తెలీదు అని చెప్తాడు ఆయన. చెప్పినప్పుడు ఇంకా ఈ ముగ్గురికి అదే మాట చెప్తాడు. ఈ ముగ్గురు కూడా ఇంటికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి అందులో ఇద్దరు, అందులో ఇద్దరు మగవాళ్ళు ఉంటారు, ఒక ఆడమ్మ ఉంటది. ఇద్దరు కూడా ఏం చేస్తారు అని అంటే, ఇంకా నేను ఎట్లాగో ఐదు నెలలకు చనిపోతా కదా అని చెప్పి తన సంపాదించిన ఆస్తిపాస్తులు అన్నీ కూడా అందరినీ పిలిచి, అల్లులని, బిడ్డలని, ఆ, కొడుకులని, మనవలని అందరినీ పిలిచేసి అన్ని ఆస్తులు ఇచ్చేసి, అన్ని ఆస్తులు పంపకాలు చేసేసి, ఇంకా ఫైవ్ ఇయర్స్ ఫైవ్ మంత్స్ కూడా ఇంకా ఇన్ని రోజులు బతక, ఇన్ని రోజులు లేని హ్యాపీతో ఇంకా బతుకుతాడు, బతుకుతారు ఐ-, ఈ రె-, ఇద్దరు మనుషులు అయిపోతది. ఈ థర్డ్ అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి ఏం చేస్తది అంటే, ఆ ఇలాంటి, ఆ, అంటే ఈ క్యాన్సర్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కనుక ఈ హా-, హాస్పిటల్లో ఉంటే మేము నాలాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారో, నేను మేమైతే ఇలా వచ్చాం కదా, మాలాంటి వాళ్ళు ఉన్న వాళ్ళకి ఇంకెవరు కూడా ఇలా చనిపోకూడదు అన్న ఒక ఆలోచనతోని, ఆ, ఇప్పుడు దీనికి ఇది చేయాలి అంటే ఎంత డబ్బులు కావాలి అని అడుగుతది. ఐదు లక్షల పౌండ్లు కావాలి అని చెప్తాడు ఆ డాక్టర్. ఈమెం చేస్తది అని అంటే, నేను నాకు ఎలాగో ఇలా జరిగింది కదా, ఇలాంటి పరిస్థితి ఇంకెవరికి రాకూడదని తను ఆ రోజే ఆ క్షణమే ఒక నిర్ణయం తీసుకుంటది. ఏంటి నిర్ణయం అని అంటే, నేను నాలాగా ఎవరు క్యాన్సర్తో చనిపోకూడదు, నేను వేసే అడుగు అనేది ఎందరికో జీవన, ఆ, ప్రాణం పోయాలి అన్న ఆలోచనతో, ఆ, బిగ్ షాట్స్ అంటారు కదా, అంటే కొంచెం బె-, బెటర్గా ఉన్న మనీతో బెటర్గా ఉన్న వాళ్ళ దగ్గరికి తను ఎవరో తెలీదు వెళ్ళి, ఆ, ఆ, ఎక్స్ప్లెయిన్ చేసుకుంటుంది, పరిచయం చేసుకుంటుంది, అమౌంట్ కలెక్ట్ చేసుకుంటుంది, ఆ, నిధిలాగా తీసుకొచ్చి డాక్టర్కి ఇస్తుంది. ఆ అమౌంట్ ఎంత అని అంటే పదమూడు లక్షల పౌండ్లు. ఐదు లక్షల పౌండ్లు చాలు, చాలు ఆ హాస్పిటల్లో ఆ క్యాన్సర్ పేషెంట్వి సెట్ చేయ, ఆ, ఎక్విప్మెంట్స్ తీసుకోవడానికి. కానీ ఇక్కడ ఈమె పదమూడు లక్షలు అంటే ఒక, ఒక పర్సన్ ఒక సంకల్పం పెట్టుకొని ముందుకెళ్తే ఒక ఆలోచన ఎటువంటి సిచ్యువేషన్కి దారి తీసింది. అట్లానే, ఆ, మన భారతదేశం వేదభూమి గురుస్థానంలో ఉంది అని అన్ని, అన్ని మర్చిపోయి పాశ్చాత్య నాగరికతకు అలవాటు పడి మళ్ళీ మనం వే-, వెనక్కి వెళ్ళిపోతున్న ఈ క్రమంలో ఎవరో చేయాలి ఈ ఉత్పత్తులు అనే కన్నా నేనే ఎందుకు చేయకూడదు అని ఆమెను ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను ఇట్లా ముందుకు వస్తున్నాను. ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించండి. ఇప్పుడు మీరు ఇక్కడ ఇంతమంది ఉన్నాం కదా, ఎగ్-, ఆ, దాదాపు వంద మంది ఉన్నాం. వంద మంది అని అంటే ఒక పర్సన్ ఒక లక్ష మందికి ఈక్వల్ అనుకుంటున్నాను నేనైతే. ఎందుకు అని అంటే ఈ లక్ష మీరు, మీరు చెప్పే మాటే. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను అని అంటే కామారెడ్డి మొత్తం వచ్చినట్టే తెలంగాణ మొత్తం. ఇప్పుడు నేను లండన్ పోతున్నానంటే తెలంగాణ మొత్తం అక్కడ ఉన్నట్టే, నేను ఇక్కడికి వచ్చానంటే కామారెడ్డి మొత్తం ఇక్కడ ఉన్నట్టే కదా. అట్లా అట్లా చెప్తున్నాను. అంటే బ్రతకడం అని అంటే ఎట్లాగో అట్లా బతకడం కాదు, వంద మందిలో ఒక్కరిగా ఒక్కరిగా బతకాలి, అందరిలాగా రావడం పోవడం కాదు. నా వంతుగా ఒక రికగ్నైజ్, ఒక సొసైటీలో ఒక రికగ్నైజ్ ఉండాలి, ఆ రికగ్నైజ్ చరిత్ర గుర్తుంచుకునేలాగా ఉండాలి అన్న ఆలోచనతో నేను ఇవన్నీ చేస్తున్నాను. ఇవన్నీ చేయడానికి నాకు మా గురుగారు బాగా సపోర్ట్ చేస్తారు, మా దగ్గర ఉంటారు ఆయన. తను సెవెంటీ ఫోర్ ఏజ్ ఉంటుంది. తను గర్వంగా చెప్తారు, నేను ఏకలవ్య శిష్యురాలిని అని. నేను అంత హార్డ్ వర్క్గా మా గురుగారి దగ్గర నేను నేర్చుకుంటాను.